సో సిటీలో రీసెంట్గా బాగా ఒకటి వినిపిస్తుంది, అద్దెలు బాగా పెరిగిపోయాయి. ఏంటి సార్ నిజమేనా అదంతా?
అద్దెలు బాగా పెరిగి
ఇంటి అద్దెలు బాగా పెరిగిపోయాయి, బెంగళూరు లాగా పరిస్థితి అయింది hyderabadలో అంటున్నారు. ఎంతవరకు నిజం? ఇప్పుడు బెంగళూరులో మనకు తెలుసు, ఒక 6 మంత్ ముందు అడ్వాన్స్ ఇవ్వాలి, రేట్లు అయితే మనకి అందనంత ఎత్తులో ఉంటాయి. చెన్నై అట్లానే ఉంది. hyderabadలో మీరు చాలా సందర్భాల్లో మీరు చెప్పారు, చాలామంది చెప్పారు, ఒక 10,000 శాలరీ వచ్చేవాడి దగ్గర నుంచి అందరూ బతకొచ్చు ఇక్కడ, అందరికీ అంత సౌకర్యాలు ఉన్నాయని చెప్పి అన్నారు. కానీ బాగా వినిపిస్తున్న మాట అద్దెలు బాగా పెరిగిపోయాయి అని ఎంతవరకు నిజం? అది ఒక అపోహ అనా నిజంగానే పెరిగిపోయాయి అంటే ఏం చెప్తారు?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఇది నేను చాలాసార్లు దీని గురించి ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఎందుకని మనము అదే ప్లేస్ మీద క్రేజీగా మాదాపూర్లోనే ఉండాలి, కొండాపూర్లోనే ఉండాలి అని మనం ఎందుకు అనుకుంటున్నాం అలాగా?
ఉండాలి.
ఆ విధంగా కాకుండా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఎప్పుడైతే మీకు ఈ ఆర్టిఫిషియల్ లేకపోతే రియల్గా కూడా డిమాండ్ పెరిగిపోయింది.
ఎస్,
ఎందుకు? ఈ మెట్రో కనెక్టివిటీ వల్ల. ఈ మెట్రో కనెక్టివిటీ మీరు చూసుకుని లాస్ట్ మైల్ కనెక్టివిటీ మెట్రో చూసుకుంటే మీరు వెహికల్ తీసుకుని మైండ్ స్పేస్ దగ్గర మీకు పార్కింగ్ ఏరియా ఉంది, హైటెక్ సిటీ మెట్రో దగ్గర పార్కింగ్ ఏరియా ఉంది. మైండ్ స్పేస్ నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ 8 కిలోమీటర్స్లో మీకు పైప్ లైన్ రోడ్ అంటారు, హఫీజ్పేట ఎగ్జాంపుల్ చెప్తున్నది. అక్కడ చాలా నార్మల్ రేట్స్ ఉన్నాయి. అటు పక్కనకి వెళ్తే బాంబే హైవే వస్తుంది, ఇటు పక్కనకు వస్తే ఓల్డ్ బాంబే హైవే వస్తుంది, మధ్యలో ఇది ఉంది. నార్మల్ రెంట్స్ పెద్దగా ఏం లేవు, పెద్దగా పెరగాలి. అక్కడ మీకు 15-20 వేలలో 2 బెడ్రూమ్ వచ్చేస్తుంది, 30 వేలలో 3 బెడ్రూమ్ వచ్చేస్తుంది అక్కడ. కానీ అవి ఆ ఏరియాస్ తెలియక చాలామంది ఆ ఏరియాస్ తెలియట్లే, వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవట్లేదు.
అవును, అది కరెక్ట్ సార్.
ఇప్పుడు నేను చెప్పాను మీకు పైప్ లైన్ రోడ్ అని, మీకే తెలుసో తెలీదు, మంజీరా పైప్ లైన్ రోడ్ అంటారు, అది పైప్ లైన్ రోడ్.
లేదే మా బంధువులు ఒక చోట ఉన్నారని అక్కడ ఉండటము రకరకాలుగా. అవును,
అప్పుడు ఆ కింద నుంచి వెళ్తుంది అనమాట, బ్రిడ్జ్ నుంచి ప్యారలల్ రోడ్ అంటే అటు పక్కన my home వాడు ఉంటాయి, దానికి వెనక వైపు వస్తుంది అనమాట. సో ఆ రోడ్లో వెళ్ళారనుకోండి మీరు, అన్నీ బోల్డ్ అన్ని అపార్ట్మెంట్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు మన కింద నుంచి ఈ my home మంగళ ఉంది చూసారా, మంగళ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయారనుకోండి, ఆ రోడ్లో బోల్డ్ అన్ని స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్నీ చాలా తక్కువ రేటుకు ఉంటున్నాయి.
మీరు అన్నట్లు అందరూ ఒకే చోట ఉండాలి, ఒక్కటే డిమాండ్ ఇదవుతుంది.
అది ఎందుకు? అక్కడి నుంచి షేర్డ్ ఆటోలు ఉన్నాయి, మీకు బైకులు బండ్లు పెట్టుకోవడానికి వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు, షేర్డ్ ఆటోలు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు చక్కగా షేర్డ్ ఆటోల్లో వచ్చేసి లాస్ట్ పాయింట్లో 10-15 మినిట్స్లో మీరు మైండ్ స్పేస్లో ఉంటారు.
ఒక 4-5 బెస్ట్ లొకేషన్స్ చెప్పండి, ఇట్లా ఎక్కడెక్కడ ఉన్నాయి hyderabadలో మంచి మనకు అనుకున్న కంఫర్టబుల్గా రెంట్లు కావచ్చు, ఒక ఫ్యామిలీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కావచ్చు, ఒక మంచి నాలుగైదు లొకేషన్స్ మీరు అన్నట్లు మణికొండలోనే ఉండాలి, మాదాపూర్లో ఉండాలి, లేకుంటే కూకట్పల్లిలో ఉండాలి.
ఏది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు చక్కగా అవి ఉండకూడదు
దయచేసి అలాంటి ఆలోచనలు మార్చుకునే వాళ్ళకి ఏంటంటే ఒక మంచి లొకేషన్ కూడా ఎతుకుతున్నారు వాళ్ళు. ఎక్కడైతే బాగుంటుంది, ఎక్కడైతే మనకి తక్కువ ధరకు వస్తాయి, ప్లస్ అక్కడ స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అట్లా రకరకాలుగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు.
మనకి. ఇప్పుడు డాయన్స్ కౌంటీ అని ఉందండి ఓల్డ్ బాంబే హైవే మీద, సుదర్శన్ నగర్ ఉందండి ఓల్డ్ బాంబే హైవే మీద. ఇటు పక్కన మీకు లోపలికి వచ్చేప్పటికి మసీద్ బండ లోపల మసీద్ బండలో కూడా కొంచెం రేట్లు ఉన్నాయి. మసీద్ బండలో రెండు రకాలు ఉన్నాయి, అంటే ఓల్డ్ న్యూ అన్నీ ఉన్నాయి. సో మసీద్ బండ మిక్స్డ్ అనమాట. మసీద్ బండ లోపలికి వెళ్తే మీకు కంప్లీట్గా ఆల్విన్ కాలనీ అంటారు, లేకపోతే శ్రీ ప్రభుపాద టౌన్షిప్ అంటారు, లేకపోతే ఆ పైకి వెళ్ళిన తర్వాత మీకు మహం మంగళ వెనకాతల ఆయన చంద్రబాబు నాయుడు గెస్ట్ హౌస్ దారిలో చాలా కొత్త కొత్త వచ్చాయన్నమాట. అంటే ఇవి తెలియక ఎక్స్ప్లోర్ చేయక శిల్పా లేఅవుట్ అని. ఇటు పక్కన మీకు గౌతమి ఎంక్లేవ్ అని చెప్పి గౌతమి ఎంక్లేవ్కి వెనకాతల వైపు కూడా చాలా బాగా డెవలప్ అయిపోయింది.
అవును
అది 100 feet transformer line, HD line అంటారు అనమాట.
అవును.
అంటే ఇటు రాఘవేంద్ర కాలనీ నుంచి అలా వస్తుంది వెనక్కి. మీరు వెళ్తే అసలు అది ఊహించలేనంత డెవలప్మెంట్ ఉంది అక్కడ.
ఓకే.
ఆ ఏరియాస్ అన్నింటిలోనూ ఎందుకు రెంట్ తక్కువ ఉంది అని కూడా నేను కనుక్కున్నా. కామన్ మ్యాన్ అటువైపు వెళ్ళినప్పుడు ఏమంటే ఇక్కడ ఎందుకు రెంటల్ వాల్యూ తక్కువ ఉంది, అక్కడ బస్సులు లేవు, అక్కడ బస్సులు లేవు, ఈరోజు కూడా బస్సులు లేవు. సో అక్కడ బస్సులు లేవు. Train facility, nearest metro facility 7-8 kilometres. 7-8 kilometres is nothing.
Nothing. అవును
నేను ఎందుకు చెప్తున్నానంటే సిటీలో ఉన్నాం మనం, మర్చిపోకూడదు. సిటీలో 10 కిలోమీటర్స్ లోపల ఎప్పుడైనా సరే ఉప్పల్ 10 కిలోమీటర్స్ లోపల నథింగ్, ఎల్బీ నగర్ 10 కిలోమీటర్స్ లోపల నథింగ్. వెళ్ళండి ఉండి కర్మన్ఘాట్లో ఉండండి. ఇదివరకు మనం ఒక వీడియో చేసాం కర్మన్ఘాట్ మీద కూడా.
అవును.
కర్మన్ఘాట్లో ఉండండి, పవన్పురి కాలనీలో ఉండండి, అంతే బ్రహ్మాండమైన బిఎన్ రెడ్డి నగర్ కాలనీలో ఉండండి. అక్కడంతా రెంటల్ వాల్యూ చాలా తక్కువ ఉన్నాయి అనూహ్యంగా. అంటే వీళ్ళు ఊరికే ఇక్కడ 40,000 50,000 ఇచ్చి నీళ్లు లేక పొల్యూషన్లో బతికే బదులు ఇక్కడ నీళ్లు లేవు, pollution, high cost living. Common మ్యాన్కి ఎన్ని రకాలు సఫర్ అవుతున్నాడు చూడండి. హై కాస్ట్ లివింగ్ ప్లస్ ఈ పిల్లలు ఇన్ఫీరియారిటీతో బతుకుతారు. ఇలాంటి ప్లేసెస్లో ఉంటే పిల్లలు ఏమైపోతుందనంటే అరే ఏంటి నాకు ఇది లేదు అది లేదు, మా నాన్న ఇది చేయలేకపోతున్నాడు అది చేయలేకపోతున్నాడు, ఆ ఇన్ఫీరియారిటీ ఫీలింగ్స్ కూడా పిల్లలు వస్తాయి. కాబట్టి చక్కగా ఆ ప్లేసెస్లో pollution free, cost of living చాలా తక్కువ, అన్ని విధాలుగా తక్కువ, from domestic help everything, vegetables everything ఫ్రెష్గా చక్కగా అక్కడ, ఎందుకంటే నియర్ బై ప్లేసెస్ నుంచి వచ్చేస్తాయి అక్కడ ఉన్న వాళ్ళకి. మనకి అటువైపు వెళ్తే మీకు ఆర్సీఐ కాలనీ అని ఉంది, మీరు వెళ్ళారు లేదు, నాదర్గుల్ ఆర్సీఐ కాలనీ లోపల అక్కడ మన ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది.
అవును.
ఆ వాటిలో ఆ ఏరియాస్లో మనం తీసుకుంటే మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ ఆ ఏరియాస్లో మనం ఉంటే హ్యాపీగా బతకచ్చు. ఒక రిటైర్డ్ వాళ్ళు పక్కనే అపోలో హాస్పిటల్ అవన్నీ ఉన్నాయి. కామినేని హాస్పిటల్ ఇక్కడ ఎల్బీ నగర్కి ఉంది, నాగోలికి ఎల్బీ నగర్కి మధ్యలో కామినేని హాస్పిటల్. పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నప్పుడు ఎందుకు నేను చెప్తున్నా అంటే కామినేని కానీ ఏదైనా సరే ఒక్కసారి మన హాస్పిటల్కి వెళ్ళామంటే ఆ ట్రీట్మెంట్ చేయడానికి వాళ్ళ దగ్గర కనుక సరైనటువంటి డాక్టర్స్ లేకపోతే వాళ్ళు ఇమ్మీడియట్గా తెప్పిస్తారు.
అవును.
ఆ కైండ్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు. ఇదివరకట్లాగా మా దగ్గర లేదు అని చెప్పి వాళ్ళు బయట పేషెంట్ పంపించకుండా ఈ పేషెంట్ని ఒకవేళ అవసరమైతే షిఫ్ట్ చేయడానికి కూడా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ షిఫ్ట్ చేసి మంచి హాస్పిటల్లో చేర్పిస్తారు. సో ఈ విధంగా సిటీలో చాలా చక్కటి హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఏరియాస్లో నాగోలు కానీ ఎల్బీ నగర్ కానీ, లేకపోతే నాగోలు నుంచి మీరు లోపలికి వెళ్ళారనుకోండి, Survey of India, Geological Survey of India, అక్కడ విల్లాస్ వచ్చేస్తున్నాయి.
అవును.
30,000కి 3 బెడ్రూమ్ విల్లా వస్తుంది.